నేచరల్ calcium laddu. దీనికి కావాల్సినవి ముందరగాను నువ్వుల పప్పు ఓ కప్పు తీసుకుని డ్రైగా వేయించుకోవాలి. ఈ విధంగా కొద్దిగా కలర్ మారేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ఇది కూడా దోరగా వేయించుకోవాలి. ఇది దోరగా వేయించింది ఈ విధంగాను కలర్ మారేదాకా వేయించుకోవాలి. తాటి బెల్లం ఒక కప్పు, ఇది కూడా ఇలాగా చిన్న చిన్నగా ఇలా గ్రేట్ చేసుకోవాలి. ఈ విధంగా వచ్చేలాగానే ఇది కూడా ఒక కప్పు తీసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. కొద్దిగా యాలకులు. ముందరగా ఓ మిక్సీ జార్ తీసుకుని మనం ఇది వేయించుకుని పెట్టుకున్న నువ్వుల పప్పుని కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగా బరక బరకగానే చేయాలి, మరీ మెత్తగా కాదు. ఇందులోనే తీసుకున్న యాలకులు కూడాను ఇది కూడా వేసుకుని మిక్సీ చేసేయాలి. ఇదిగో ఈ విధంగా కొద్దిగా బరకగా ఇలా చేసుకోవాలి. ఇందులో వేయించుకున్న పచ్చి కొబ్బరి ఇది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఇది. తాటి బెల్లం ఇది కూడా వేసుకుని మూడు కలిపి ఒకసారి మిక్సీ చేసుకోవాలి. బాగా అన్నీ మిక్స్ అయ్యి మెత్తగా అయింది. దీన్ని మనం ఉండల కింద చుట్టుకోవాలి, లడ్డూలాగా చుట్టుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుని చేతికి పట్టినంత ఒక ఉండల్లాగా చుట్టుకుంటే ఈ విధంగా మనం లడ్డూలు చేసుకుని రోజు ఒకటి మనం తింటే గనక ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, ఇమ్యూనిటీ బాగా చాలా మంచి యాక్టివ్గా ఉంటాం. రోజు ఒక లడ్డు తింటే గనక చాలా యాక్టివ్గా ఉంటారు అందరూ. కాల్షియం బాగా పెరుగుతుంది. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఏ వయసు వాళ్ళైనా తినచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. కాల్షియం లడ్డూలన్నీ రెడీ అయ్యాయి. ఇది రోజు ఒక్క లడ్డు కనుక తింటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.